అందరికీ హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చాలా సింపుల్గా తయారు చేసే ఎగ్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. టూ ఆనియన్స్, రెండు గ్రీన్ చిల్లీ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. త్రీ ఎగ్స్ తీసుకోవాలి. ప్యాన్లో ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసుకొని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, గ్రీన్ చిల్లీ వేసుకొని వేయించాలి.
బోజుదులు తింటావా? ఎక్కడున్నాయి బోజుదులు? ఆ?
ఇందులో సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం వేసుకొని ఎగ్ ఫ్రై లాస్ట్లో కొద్దిగా చూసుకొని వేసుకోవాలి. కొంచెం రెడ్ చిల్లీ కూడా వేసుకోవాలి, బాగుంటుంది టేస్టీగా. ఇదంతా బాగా ఫ్రై చేసుకొని ఆనియన్స్ బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ముందు త్రీ ఎగ్స్ తీసుకున్నాం. ఎగ్స్ని పగలు కొట్టుకొని ఇట్లా కప్లో తీసుకొని వేగుతున్న ఆనియన్స్ దాంట్లో వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్స్ ఎగ్స్ కల్ కలిసేలాగా ఒకసారి ఇలా కలిపెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద వేయించాలి. అంతే, ఎంతో సింపుల్గా రెడీ అయ్యి ఎగ్ ఫ్రై రెడీ. మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చింది.